కొండలో ఉరకలు వేసే ఈ ఉత్సాహాన్ని ఈ రాష్ట్రం చూడాలి తెలుగుదేశం సునామీ కొండ నుంచే మొదలైంది రా కదలి రా సమావేశానికి విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నేత మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ నాయకులకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటారు ఈ జిల్లా గళాన్ని వినిపించడానికి ఈ జిల్లా స్వరాన్ని వినిపించడానికి రాష్ట్రం మొత్తం చూడ్సే ఈ అనంతపురం సమావేశంలో ఒక్కటి స్పష్టం అవుతుంది అనంతపురంలో తెలుగుదేశం జెండా తప్ప మరే జెండా కనపడదు అని పొత్తులో ఉన్న జనసేన తెలుగుదేశం జెండాలు తప్ప వైకాపా కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఎవరు కూడా కనపడని స్థాయిలో ఎన్నికల ప్రభంజనం రాబోతోంది దానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ జన సునామిన నిదర్శనం ఉరవకొండ పట్టణం ఇటు జామ్ అయింది ఇటు పెన్నహోబులం దాకా ట్రాఫిక్ ఆగిపోయింది పోలీసులు ఎక్కడో డైవర్ట్ చేసి ట్రాఫిక్ ని తీసుకెళ్లేటువంటి పరిస్థితి వచ్చింది ఇది ఉరవకొండ ప్రభంజనం అనేటువంటి తెలియజేసుకుంటున్నాం ఇంతమంది ముందు ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం నా జీవితంలో ఇదొక చారిత్రాత్మక ఘట్టం ఎందుకంటే ఈనాటికి ఈ సంవత్సరానికి నా రాజకీయ ప్రస్థానం మొదలై ముప్పై సంవత్సరాలు మొదలైంది ఈ ముప్పై సంవత్సరాలలో నా జీవితాన్ని ప్రభావితం చేసిన వారు అందరూ ఇక్కడ ఉన్నారు ఇరవై ఎనిమిదేళ్ల వయసులో తెలుగుదేశం జెండా పట్టుకుని ఉరవకొండలోని పల్లె పల్లెకు తిరిగితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్నగా తమ్ముడిగా కొడుకుగా మీలో ఒకడిగా మీ వాడిగా భావించి పద్దెనిమిది వేల మెజారిటీతో శాసనసభకు గెలిపించి ఆశీర్వదించి పంపించినటువంటి మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ముప్పై ఏళ్లలో తరం మారింది రెండు తరాలు మారాయి ఆ రోజు పరిస్థితులు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను ఈ ముప్పై సంవత్సరాలలో ఈ పయోవల కేశవ్ రాష్ట్రంలో ఒక గుర్తింపు గౌరవం వచ్చింది అంటే అది మీ చలవా అటు అధినాయకుడి చలవ అధినాయకుడి ఆశీస్సులు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా నేను కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ వాడిగా మీరు భావించారు మనందరము ఒక కుటుంబ సభ్యులుగా పెరిగాం ప్రతి పెళ్లికి వెళ్ళాను పిలిచిన ప్రతి ఇంటికి వచ్చాను సంవత్సరానికి ఐదు వందల పెళ్లిళ్ళు వేసుకుంటే ముప్పై సంవత్సరాలలో పదిహేను వేల పెళ్లిళ్ళు అటెండ్ చేశాను నేను మీ కుటుంబ సభ్యుడిగా మీ సుఖాల్లో మీ సంతోషాల్లో పాలు పంచుకోవాలని ప్రతి ఇంటికి హాజరయ్యాను మరి అదేవిధంగా నా పిల్లల పెళ్లి జరిగితే పదిహేను వేల మంది కుటుంబ సభ్యులతోనూ హాజరై ఆశీర్దించారు అటు రాజకీయంగా వ్యక్తిగతంగా ఆశీర్వదించినటువంటి మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను రాష్ట్రంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు అవుతారు మంత్రులు అవుతారు కేంద్రంలో మంత్రులు అవుతారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఇంతటి అభిమానాన్ని కూడగట్టుకున్నటువంటిదే నాకు ఎంతో సంతోషం మీ అభిమానాన్ని పొందడం ఒకవైపు మరోవైపు ఈ జాతి ఈ తెలుగు జాతి ప్రయాణాన్ని మార్చేటువంటి అధినాయకుడితో కలిసి పనిచేసేటువంటి అవకాశం రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఇరవై ఎనిమిది ఏళ్ల నుంచి దాదాపు యాభై ఎనిమిదేళ్ల వయసు వచ్చే వరకు కూడా ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి యూనివర్సిటీలో ట్రైనింగ్ అయినటువంటి బహుశా మరి డాక్టర్ నాకు సర్టిఫికేట్ ఇస్తారో లేదో నాకు బాబు గారు తెలీదు ఏ ఏ మార్కులు వేస్తారో తెలీదు నాకైతే సంతృప్తి సంతోషం ఉంది రాజకీయాలలో తప్పు చేయకుండా తప్పటడుగులు వేయకుండా ప్రజల కోసం పనిచేసేటువంటి మార్గంలోనే నన్ను నడిపించే నాయకుడికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ తరం వారికి ఉరవకొండ గురించి గుర్తు చేయాలి ముప్పై ఏళ్ల క్రితం మనం వచ్చినటువంటి ఈ తార్ రోడ్డు సింగల్ రోడ్డు డెబ్బై శాతం గ్రామాలకి రోడ్లు లేవు తాగునీళ్ళు లేవు ఇప్పుడు ఇలాంటి గ్రామాల్లో దాదాపు ముప్పై గ్రామాల్లో ఫ్యాక్షన్ తో నలిగిపోయినటువంటి కుటుంబాలు చితికిపోయినటువంటి ఆర్థిక పరిస్థితులు మరోవైపు నెక్సలిజంతో భూములు వదులుకుపోయినటువంటి రైతాంగం అట్లాంటి పరిస్థితుల్లో కూడా కడుపులో పెట్టుకుని మా బిడ్డగా నన్ను పెంచారు ఇక్కడ దాకా రాజకీయంగా నన్ను పెంచారు అనేటువంటిది సందర్భంగా గుర్తు చేస్తున్నా మరి అట్లాంటిది ఆనాడు తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు ఇదే ఉరవకొండలో హంద్రీనివా సుజల స్రవంతి కాలోకి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించాం నందమూరి తారక రామారావు గారి ఆలోచనలకి ఆచరణ రూపం చుట్టినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉరవకొండలో శంకుస్థాపన చేస్తే ఇవాళ నీళ్లు పండించుకుంటున్నాం ఒక్క ముక్క ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి నేను చెప్పాలనుకుంటున్నా అది నాయకుడికి కూడా ఆయన చేసిన పని గొప్పతనం ఆయనకు కూడా తెలిసి ఉండకపోవచ్చు ఈరోజు రాష్ట్రానికి నాయకుడికి చెప్పాలి మీరు నీళ్ళిస్తే కోటి రూపాయలు కాదు రెండున్నర కోట్లు సంపాదించినటువంటి కౌలు రైతులు ఈ భూమి మీద ఉన్నారు సార్ మా వేల్పు మడుగులో దాసరి సీనా అనేటువంటి రైతు మూడు ఎకరాల రైతు లారీ డ్రైవర్ గా పనిచేసేటువంటి రైతు యాభై ఎకరాలు కౌలుకు తీసుకుని పంట తీస్తే ఈ సంవత్సరం గత సంవత్సరం రెండున్నర కోట్ల రూపాయలు మిర్చిలో తీసుకున్నాడు ఇది ఒక దాసరి సీనా కాదు కురబ జయరాం అదే గ్రామానికి చెందితే నలభై ఎకరాలు కౌలు చేస్తే రెండు కోట్ల ఆదాయాన్ని తీశాడు వేదిక సాక్షిగా చెప్తున్నాం ఈ రోజు బోయ రామన్న ముప్పై ఎకరాలు కౌలుకు చేస్తే ఒకటిన్నర కోట్లు తీశాడు విడపన కళ్ళులో నింబకల్లులో వ్యాసాపురంలో రైతు రాజన్న ముప్పై ఎకరాలు వేస్తే కోటి రూపాయలు తీశాడు నేను రాజకీయాల్లోకి వచ్చిన రోజు కోటి రూపాయలు అనేటువంటిది విన్నామా తమళ్ళు రాయలసీమలో రత్నాలు దొరుకుతాయంటే వర్షాలు పడితే నీళ్ల మీద నీ వెతకడం కాదు నీళ్ళు ఇస్తే రత్నాలు పండుతాయని నమ్మినటువంటి వ్యక్తి ఈ ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నుంటే ఈరోజు ఈ చెప్పిన రైతులు కాదు మన నీళ్ళల్లో కూడా లక్షలు కోట్లు కాకపోయినా ప్రతి కుటుంబం కూడా సంతోషంగా పంటలు పండించుకునే స్థాయిలో మనకు నీళ్ళు వచ్చేవి ఎందుకు చెప్తున్నారంటే మన తలరాతలు మారడానికి ఈ రాయలసీమలో అనంతపురం గడ్డలో నీళ్లు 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 మీద మన తల రాతను మార్చేటువంటివి వేరేవి లేవు అనేటువంటిది ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను ఆ నీళ్ళిస్తే మా జీవితాలు ఎట్లా మారుతాయో కళ్ళ ముందు కనపడినటువంటి సాక్ష్యాన్ని ఈరోజు రాష్ట్రానికి పెడుతున్నాను మా అనంతపురం జిల్లా రైతాంగానికి నీళ్ళిస్తే ఏ రైతు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పోటీ వస్తాడో అనేటువంటిది నేను సవాల్ చేస్తున్నాను బంగారును పండించగలిగినటువంటి సత్తా కష్టానికి వెనుకడినటువంటి వ్యక్తిత్వం కరువుతో పోరాడినటువంటి మనస్తత్వం ఈ రోజు రైతాంగానికి ఈ రోజు ఉన్నటువంటిది ఉంది తమళ్ళలో కిందకు దిగాలి కిందకు దిగాలి దిగాలి ప్లీజ్ లక్షల లక్షలు కోట్లు సంపాదించే మార్గాన్ని చూపిన ఈ నాయకుడు కావాలా మనమిచ్చేటువంటి మందు డబ్బులో మందు బాటిల్ డబ్బుతో సగం నొక్కి మిగిలిన సగం బటన్ నొక్కే జగన్మోహన్ రెడ్డి కావాలా అని సమాజం ఆలోచించుకోవాల్సినటువంటి తరుణం వచ్చింది మన మందు బాటిల్తో ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకం తాగే మందులో సగం నొక్కి మిగిలిన సగం మనకు బటన్ నొక్కేటువంటి జగన్మోహన్ రెడ్డి కావాలా నీళ్ళిచ్చి మన తల ఈ నాయకుడు కావాలా వాళ్ళు ఆలోచించుకోవాలి చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడమో తెలుసు సంపద పెంచడమో తెలుసు దయచేసి ముందున్న వాళ్ళు తోయొద్దు ప్లీజ్ సహకరించండి ఇంకా బాబు గారు మాట్లాడాలి చేతులెత్తి నమస్కరిస్తున్నా ఇది మన సమావేశం దయచేసి సహకరించండి ఇక విశ్వేశ్వర రెడ్డి గారు మొన్న ఉరవకొండ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వచ్చిన రోజున రెండు మాటలు మాట్లాడాడు రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు అని మూడు వందల ఎకరాలు మూడు వందల కోట్ల రూపాయలు నష్టపోయినటువంటి జీబీసీ రైతాంగానికి నష్టం చేసింది ఈ దుర్మార్గ ప్రభుత్వం కదా ఈ అసమర్థ నాయకత్వడు కాదా అని నేను అడుగుతున్నా అదే రెండు వేల పదహారులో అట్లాంటి అవసరం వస్తే చంద్రబాబు నాయుడు గారు అందరినివాళ నుంచి జీబీసీకి నీళ్లు ఇచ్చి పంటను కాపాడాడు ఈరోజు ఒక్క తడి ఒక్క చుక్క నీటి కోసం రోడ్డెక్కి పోరాడితే ఒక్క పూట కూడా అరికాలు కాని నీళ్ళు ఇవ్వలేనటువంటి ఈ దుర్మార్గు రైతుల గురించి మాట్లాడేటువంటి హక్కుందని నేను అడుగుతూ ఉన్నా ఓ అసమర్థుడు విశ్వేశ్వర రెడ్డి చేతగాని దద్దమ్మ ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఐదేళ్ల అధికారాన్ని ఇస్తే ఉరవకుండా వెనుకబడుతనానికి కారణమైనటువంటి పరిస్థితి ఈ రోజు తెలుగుదేశం పార్టీవల కేశ చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి గుర్తుకొస్తుంది విశ్వేశ్వర గారంటే గారు అంటే భూ కబ్జాలు గుర్తుకొస్తాయి ఇది ఉరవకొండ చరిత్ర ఒక్కసారి గుర్తు చేద్దాం మనం చేసింది ఏంది ఏ ఒక్కటైనా ఐదేళ్లలో ఒక్క బిల్డింగ్ అయినా చూపించగలరా అని నేను అడుగుతున్నా ఈ వేసినటువంటి నేషనల్ హైవే మేమేసింది నియోజకవర్గంలో వేసిన బీటీ రోడ్లు తెలుగుదేశం వేసిందే ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి భవనాలు కట్టింది మేమే జూనియర్ కాలేజీకి డిగ్రీ భవనాలు కట్టింది మేమే హాస్పిటల్ భవనాలు కట్టింది మేమే లెక్క ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చింది మేమే రైతులకు వేలాదిగా సెట్ కనెక్షన్లు ఇచ్చింది మేమే చెలకు నీళ్ళు ఇచ్చింది మేమే కాలంలో తవ్వించింది మేమే అది ఈ అధినాయకుడు ఆశీస్సులతో సాధించగలిగినటువంటిది అనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తున్నాం అది తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాంత రైతాంగం మీద ఉన్నటువంటి నమ్మకం ఒక కోరికతో పనిచేసేటువంటి మనస్తత్వం తెలుగుదేశం పార్టీది పద్దెనిమిది వేల ఇళ్లని ఆ రోజు మంజూరు చేసినటువంటిది ఆర్టీసీ డిపో కట్టింది మేమే ఒక్కటి చూపించుకోవడానికి ఒక్కటైనా ఉందా నేను అడుగుతున్నా ఈ నాయకుల్ని ఈరోజు లత్తవరం లత్తావరం చెరువుకి సేక్షాన్పల్లికి చిన్న ముస్తూరికి కోనాపురంకి మోపిడికి సిర్పికి బెలుగుప్పకి ఇప్పేరికి ముద్దలాపురంకి జరుట్ల ఇవన్నీ కరుట్లపల్లి చెరువులకి ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం సందర్భంగా తెలియజేస్తున్నాం పోతూరు చాబాల మరి కిందకొస్తే రేణిమాకులపల్లి నింబకల్లు వ్యాసాపురం కిందకెళ్తే జీడిపల్లి వరకు కూడా కాలువలు శరవేగంగా తవ్వింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే అనేటువంటిది తెలియజేస్తున్నాం కాలవలో గంప మన్ను తీశారా అని నేను అడుగుతున్నా గంప మన్ను ఐదేళ్లలో తీసారా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వడివడిగా పరుగులెత్తిస్తామంటున్నాడు నీ కాలం వడివడిగా సాగిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఐదు రోజులు డెబ్బై రోజుల నీ ప్రభుత్వం నిన్ను ఓడించడానికి ఈ రాష్ట్రంలో ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు ఆయన ఈ రోజు పెద్ద సమావేశం విశాఖపట్నంలో పెట్టాడు ఏంటి సిద్ధం అని చెప్పుకుంటున్నాడు ఎన్నికలకి నేను చెప్తున్నా ఈ ఉరవకొండ వేదిక ద్వారా ఈ రాష్ట్రంలో పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలతో సతమతమైనటువంటి మా అక్క నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు గుండె మండినటువంటి రైతన్నలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ రానటువంటి రైతాంగం నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతుల కుటుంబాల ఈరోజు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నాయి జే బ్రాండ్స్ తో జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్స్ తో లిక్కర్ దాగి అనారోగ్యం పాలై కుటుంబ పెద్దని పోగొట్టుకున్నటువంటి కుటుంబం యావత్తు కూడా నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉంది క్యాలెండర్ మోసం చేయబడినటువంటి నిరుద్యోగులు నిన్ను ఓడించడానికి కళ్ళెదుట చేతి కొన్నిచ్చినటువంటి కొడుకు ఉద్యోగం లేకుండా నిరాశగా నిస్పృహగా తిరుగుతూ ఉంటే బాధపడేటువంటి తల్లిదండ్రులు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు ఇరవై ఏడు పథకాలు దళితులకు సంబంధించినటువంటి పథకాల్ని రద్దు చేసి అభివృద్ధికి దూరం చేసినటువంటి నిన్ను దళితులు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు ముప్పై పథకాలు బీసీలవి రద్దు చేసి ఆధారాలు రద్దు చేసినటువంటి నిన్ను ఓడించడానికి రాష్ట్రంలో బీసీలు సిద్ధంగా ఉన్నారు దళిత బిడ్డ సుధాకర్తో మొదలుకొని డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు మొదలుకొని దళితుల్ని చంపినటువంటి కుటుంబాలు రగిలిపోతున్నాయి నిన్ను ఓడించడానికి వారు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నా కుటుంబాన్ని పోషించలేకపోతున్నటువంటి ప్రతి బేల్దారు భవన నిర్మాణ కార్మికుడు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు మోసపోయినటువంటి అంగన్వాడీలు మోసపోయినటువంటి ఉద్యోగస్తులు సిపిఎస్ కోరుతున్నటువంటి టీచర్లు అందరూ కూడా నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు ఆఖరికి ఆఖరికి మన రక్షణ కోసం నిలబడినటువంటి పోలీసులు కాకి యూనిఫామ్ గౌరవాన్ని నలిపేసినటువంటి నిన్ను నలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు కాకి అంటే ఒక గౌరవాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఆ కాకి యూనిఫామ్ గౌరవాన్ని మీరు కాది చేతితో ఎప్పుడైతే నలిపేశారో వాళ్ళు వారి ఆత్మ గౌరవాన్ని ఈరోజు నలిపేశారో వాళ్ళు సైతం సిద్ధమవుతున్నారు నిన్ను ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు బురద నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆ బురదని అందరికీ పుట్టించేటువంటి ప్రయత్నం చేస్తాడు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి మొదలుకొని సామాన్య కార్యకర్త వరకు అక్రమ కేసులు పెడతాడు చివరికి తన కక్ష దీరక నలభై ఐదు సంవత్సరాలుగా ఈ తెలుగు జాతి కోసం శ్రమిస్తున్నటువంటి ఈ నాయకుడిని అక్రమంగా జైల్లో పెట్టినటువంటి పాపం ఊరికే పోతుందా ఈ రాష్ట్రం మొత్తం ఆ ఒక్క కారణంతో నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి నాయకుడిని గౌరవించుకోలేనటువంటి సమాజం ఉందా అని పక్క రాష్ట్రాలు ఆలోచించేటువంటి పరిస్థితి ఏంటయ్యా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు అంటే ఉచితంగా ఆయన ఇసుక ఇచ్చాడు అవునా కదా ఉచితంగా ఆయన ఇసుక ఇచ్చినందుకు ఆయనకి ఆయన దోపిడీ జరిగిందని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు మధ్యం ధరలో యాభై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఈరోజు నూట యాభై రూపాయలు అంత తక్కువ ధరకు అమ్మినందుకు చంద్రబాబు నాయుడు గారికి మధ్యంలో అక్రమాలు జరిగాయని కేసు లేని ఇన్నర్ రింగ్ రోడ్ లో అక్రమాలు జరిగాయని మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే దాని మీద కేసు రెండు లక్షల మంది పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు సరే ప్రజలు ఆఖరికి కోర్టులు చీవాట్లు పెట్టి బెయిల్ ఇచ్చే రోజున దీనికి విచారణ అక్కర్లేదు దీంట్లో ప్రాథమిక సాక్ష్యాలే లేవు ప్రాథమిక సాక్ష్యాలు చూపడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది మేము బెయిల్ ఇచ్చి తీర్తామనింది హైకోర్టు సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం అట్లాంటి మనసును కష్టపెట్టి పెట్టినటువంటి ఉసురు ఊరికే పోదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్షుడు మాట్లాడాలి కాబట్టి ఉరవకొండలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రెండు హామీల గురించి చెప్పదలుచుకున్నాం జలదీక్ష చేశాడు ఉరవకొండలో రెండు వేల పద్నాలుగులో జగన్ రెండు రెండు ముక్కల్లో కన్క్లూడ్ చేస్తున్నాం అధ్యక్షుల వారు మాట్లాడడానికి సమయం అవుతోంది కాబట్టి ప్రధానమైనటువంటి డిమాండ్లు రెండు మూడు చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ వస్తే ఆగిపోయినటువంటి ఆమ్దేళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ని ప్రారంభిస్తాం అధ్యక్షుల వారు ఏవైతే ప్రారంభించారో వజ్రకర్రు తట్రకల్లు గూలిపళ్ళ మీద వెళ్లే పనులు వేగవంతంగా పరుగులు పెడతాం కోటాలపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ ని పరుగులు పెట్టిస్తాం జీడిపల్లి బాధితులకు ముంపు పరిహారాన్ని ఇస్తాం చేనేత కాంప్లెక్స్ గా ఉరవకొండని అభివృద్ధి చేస్తాం మైనారిటీలకు ఖానా ఆగిపోయిందని నిర్మాణం చేస్తాం హంద్రి నివా జీబీసీ లింక్ కెనాల్ ఏదైతే ఆగిపోయిందో ఏర్పాటు చేస్తాం ఉపాధి కల్పనకు గార్మెంట్స్ ఏర్పాటు చే గార్మెంట్స్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉరవకొండ చరిత్రని తిరగరాసేటువంటి సమయం ఆసన్నమైంది అయిందా లేదా అయిందా లేదా బాలకృష్ణ గారి సినిమా డైలాగ్ చెప్పుకుందామా హిస్టరీ రిపీట్స్ హిస్టరీ రిపీట్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉరవకొండలో తెలుగుదేశం జెండా ఎగిరింది రాష్ట్రంలో తెలుగుదేశం జెండా ఎగిరింది రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో అధికారం మనదే ఉరవకొండ మనదే నైన్టీన్ నైన్టీ ఫోర్ రిపీట్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ అవకాశాన్ని మన మీద ఎన్నో పనులున్నా ఉరవకుండా సమావేశాన్ని ప్రేమతో పెట్టుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి అధినాయకుడికి మా రైతుల తరఫున మా యువకుల తరఫున మా చేనేత కార్మికుల తరఫున హృదయపూర్వకంగా మీకు రుణపడి ఉన్నామని తెలియజేస్తున్నాం మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది మీరే మా తలరాతల్ని మార్చగలిగే దేవుడు మీరే అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ మీరు ఏదైతే చేశారో వాటిని పరుగులు మెత్తించండి మా జీవితాల్ని మార్చండి అని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై తెలుగుదేశం జై ఎన్టీఆర్ జై చంద్రబాబు